J P nine news కి స్వాగతం. రతనాలు రాసులు పోసిన నేల, కనక మెడల్లో తులతూగిన కోట బంగారం, వెండి కరెన్సీలు చలామణి. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలం తంగేడ గ్రామంలో నూట ఒక్క ఆలయాలు, నూట ఒక్క ధర్మసత్రాలు, నూట ఒక్క బావులు పల్నాడు జిల్లా తంగేడ గ్రామాల్లో బయటపడ్డ పదకొండవ దశాబ్దం నాటి వంద రాతి నాగశిలలు, ఒకటవ శివలింగం పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం తంగేడ గ్రామంలో కాశీ విశ్వనాథ ఆలయం పునరుద్ధరణలో భాగంగా త్రవ్వకాలు జరుపుతుండగా సుమారు వందకు పైగా పురాతన నాగశిలాలు, ఒక శివలింగం లభ్యమయ్యాయి. ఊర్లోని గుడులు శిథిలావస్థకు చేరుకోవడంతో గ్రామస్తులు విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర ఆలయం పునర్నిర్మిస్తుండగా త్రవ్వకాల్లో సుమారు వంద రాతి నాగశిలలు, ఒక శివలింగం లభ్యమయ్యాయి. పదిహేనవ శతాబ్దం నాటి పురాతన రాతి కట్టడాలు, గండశిలలో కట్టిన కోటలు, గ్రామం చుట్టుపక్కల ఎనిమిది కిలోమీటర్ల మేర ముప్పై అడుగుల ఎత్తుగల రాతి గోడ కోట ఆధ్యాత్మిక చింతన, సేవా తత్పరత మేళవించిన చారిత్రాత్మక ప్రాంతం తంగెడ గ్రామం. ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాలన్నీ గత చరిత్రకు ఆనవాళ్లు. అపూర్వమైన చరిత్ర కట్టడాలు కళ్ల ముందు కనిపిస్తున్న కాపాడుకోలేని దౌర్భాగ్య స్థితి. రాచరిక పాలనకు, భారతీయుల శిల్పకళ నైపుణ్యానికి చరిత్ర సాక్ష్యంగా నిలుస్తున్న తంగెడకోట రాజా మాచిరెడ్డి రాజుల ఎలుబడిలో తంగెడకోట కనక మెడల్లో తులతూగిన కోట ప్రాంతం నేడు శిథిలావస్థకు చేరుకుంది. ప్రస్తుతం నాగశిలలు, శివలింగం లభ్యమైన సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ పురావస్తు శాఖ వారు వారసత్వ శిలా సంపదను పరిరక్షించి భావితరాలకు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
మాది తంగెడ గ్రామం. నా పేరు కాశీరామరెడ్డి. ఈ తంగెడ గ్రామం పదకొండవ శతాబ్దంలో రెడ్డి రాజుల చేత నిర్మించబడింది. ఈ ఊరు చుట్టూ కోటగోడ, నూట ఒక్క దేవాలయాలు, నూట ఒక్క బావి తవ్వించబడింది. ఇందులో చాలా దేవాలయాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇందులో భాగంగా ఒక శివాలయం బాగు చేయాలని తవ్వకాలు జరుపుతుండగా కొంత నాగప్రతిమలు, ఒక శివలింగము వెలుగు చూసి ఈ యొక్క పురాతనమైనటువంటి సంపదని పురావస్తు శాఖ వారు మరియు ప్రభుత్వ అధికారులు వీటిని భద్రపరిచి వీటిని భవిష్యత్తులో గ్రామ ప్రజలకి, భావితరాల వారికి అందించవలసిందిగా మా విజ్ఞప్తి.
పేరు జగదీష్, మా తంగెడ గ్రామం. ఈ ఊర్లో నూటొక్క బావి, నూటొక్క గుడి రెడ్డిరాజులు నిర్మించారు. అందులో ఒక శివాలయాన్ని మేము బాగు చేస్తుంటే ఆ పరిసర ప్రాంతంలో డెబ్బై ఒక శిల నాగప్రతిమ బయటపడింది. అందులో భాగంగా ఒక శివలింగం కూడా బయటపడింది. దీన్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పట్టించుకొని వీటిని శిల సంపదను కాపాడాల్సిందిగా కోరుతున్నాం.